అమ్మ, ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాల్లో మీరు ఏమేమి లబ్ధి పొందారు?
మేమా రుణమాఫీ, డాక్టరాలు
ఉమ్, ఉమ్, ఉమ్,
15,000 పావలా వడ్డీ.
15,000, ఇంకేందబ్బా
ఉమ్,
దానికి
అమ్మ ఒడి, అట్లా అన్ని పిల్లోళ్ళకి చదువులు అట్లా.
ఉమ్, ఉమ్. ఇంకా అప్పుడు పాలనకి ఇప్పుడు పాలనకి మీరు చూసిన తేడాలు ఏంటి?
నక్కకి నాగలోకానికి తేడా ఉంది.
మాకు అప్పుడుదేంది లేదులే,
చెప్పు, నక్కకి నాగలోకానికి తేడా ఉందండి అప్పటికి.
తేడా ఉంది అంతే.
ఈ జగన్మోహన్ రెడ్డి గారి పాలన నచ్చిందని మీరు అంటే ఏమేం చేశారు, మీకు ఎంతవరకు న్యాయం అనిపించింది?
ఇంకా బాగుంది అన్నీ. ఇంకా అవన్నీ ఇట్లా అన్ని
వచ్చింటుంది ఒక కుటుంబానికి మసాలా పెట్టి 2 లక్షలు 4 లక్షలు
పింఛనీలు, ఇట్లా రుణమాఫీలు అన్నీ
దగ్గరికి పెట్టుకోదే మూతికాటికి.
ఉమ్.
చేసినాడు. ఇంకా
అయితే వచ్చే ప్రభుత్వం ఎవరు రావాలని కోరుకుంటున్నారు మీరు?
మాకు జగన్మోహనే.
ఓకే.
10 ఏళ్ళు కానీ మాకు జగనే ఉండాలా
30 ఏండ్లు ఉన్నానులే, జగన్నే ఉండాల.
ఆ,
సీఎంగా.
జగన్ ఉండేంత వరకు జగన్నే ఉండాల.
ఆ.